ఈ మున్సిపల్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం జరుగుతున్నది డిఎస్ రవి గారి ఆధ్వర్యంలో. ఇక్కడ మున్సిపాలిటీ మొత్తం అవినీతిమయమైందని మనకు ముందటికెళ్ళి తెలుసు అందరికీ. ఇదంతా అవినీతి, ఇక్కడ జరిగేదేం లేదు. చెర్లు ప్లాటింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం ఉన్నాయి ప్లాట్లు చేస్తున్నారు, ప్లాట్లను చెర్లు చేస్తున్నారు, చెర్లను ప్లాట్లు చేస్తున్నారు. డ్రైనేజ్ వర్క్ లేవు, మన్ను లేవు, మశానం లేవు. విచిత్రం ఏంటంటే ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. ఎందుకంటే ఇక్కడ మతం లేదు, దయచేసి దీంట్లో మతం ఉన్నది అనే మాట మాట్లాడుకుంటారు ఎవరు. ఇక్కడ క్రిస్టియన్ సోదరిమణులు ఉన్నారు, ఇక్కడ హిందూ సోదరులు ఉన్నారు, అందరూ 10th వార్డుకి సంబంధించిన ప్రజలు ఉన్నారు ఇక్కడ స్థానికులు. వాళ్ళకు మతంతో సంబంధం లేదు. ఒక మనిషి అక్కడ ఉండని మనిషి వచ్చి అక్కడ ఒక చర్చి పెడుతున్నా అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేసిండు, అది కరెక్ట్ కాదు, దానికి పర్మిషన్ లేవు అని చెప్పి ఈ గ్రామస్తులు గొడవ చేస్తుంటే వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్ లేవు. ఆ పెట్టిన చర్చికు కానీ, ఆ ఇంటికి కానీ, ఆ ఇంటి ప్లాట్ నంబర్ కానీ ఏది కరెక్ట్ లేదు. అయినా కానీ ఈ వ్యవస్థ, ఈ నాయకులు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళందరూ ఆయనకే సపోర్ట్ చేసుకుంటూ వీళ్ళని కష్టపెడుతున్నారు. వీళ్ళ దాంట్లో ఎంతో మంది బీపీలు, షుగర్లు, కిడ్నీ వ్యాధులు ఉన్నారు. వీళ్ళు రోజు ఆఫీస్లో పంట తిరుగుతున్నారు. ఈరోజు చివరికి వచ్చి ధర్నా కూర్చున్నారు ఇక్కడ. ఇప్పటికీ పార్టీ స్పందించకపోతే ఇది బీజేపీ పార్టీ, మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తాం. రేపటి నుంచి మేము కూడా రణరంగం దిగుతాము, మేము వీళ్ళ సపోర్టింగ్గా మేము ఉంటాం.